నేను తీసిన వాటిల్లో నాకు నచ్చని సినిమా, నేను చెడగొట్టిన సినిమా ఏదన్నా ఉందంటే అది అంతం అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఓకే, ఆయన చెప్పింది.
హ్మ్.
కానీ నాకు చాలా నచ్చిన మూవీ అది.
హ్మ్.
నాకు చాలా ఇష్టం ఆ మూవీ.
అవునవును. హ్మ్.
ఎన్నిసార్లు చూసాను ఆ మూవీ తెలియదు మీకు.
హ్మ్. అవునవును.
ఎందుకు దాంట్లో సాంగ్స్ బాగుంటాయి, పిక్చరైజేషన్ చాలా బాగుంటుంది, నాగార్జున చాలా బాగుంటాడు.
చాలా బావుంటాయి. అవును. చాలా బావుంటుంది. 'నాగార్జున' బెస్ట్ మూవీ అది నా దృష్టిలో. బెస్ట్. 'శివ' కన్నా నాకు 'అంతం' నచ్చుతుంది.
ఊర్మిళ చాలా నీట్గా ఉంటుంది.
ఆ! అవునవును.
ఊర్మిళ చాలా నీట్గా ఉంటుంది, సెటిల్ లొకేషన్స్ బాగుంటాయి.
లొకేషన్స్ బావుంటాయి. పాటలు బావుంటాయి.
అంటే నాకు అందులో ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, యాజ్ ఎ సైకాలజిస్ట్ ఏంటంటే, ఎలాంటి వాడైనా వాడు killer, he is a contract killer.
హ్మ్.
అలాంటి కాంట్రాక్ట్ కిల్లర్కి కూడా ఎమోషన్స్ ఉంటాయి, వాడిలో కూడా ప్రేమ ఉంటుంది, వాడు కూడా ఆ ప్రేమ కోసం త్యాగాలు చేస్తాడు.
ఉంటాయి.
అంతే తప్ప కిల్లర్ అనేంత మాత్రాన వాడు పూర్తిగా రాక్షసుడిలాగా ఉండడు అనే కాన్సెప్ట్ నాకు బాగా నచ్చింది.
అవునండి.
నాకు బాగా నచ్చింది.
Correct. Correct.
And picturization also, songs అద్భుతమైన సాంగ్.
హ్మ్.
ఆర్డి బర్మన్ గారు కదా దానికి music, I think RD Burman music plus Keeravani ఒక పాట, ఇంకొకళ్ళు ఎవరో ఒక సాంగ్, మొత్తం ముగ్గురు మ్యూజిక్ డైరెక్టర్ ఆ మూవీకి, ముగ్గురు music.
చాలా అద్భుతం. అవునండి. 'RD Burman.' హ్మ్. అవునండి.
I think background music ఎవరు ఇచ్చినట్టున్నారు
కరెక్టే. హ్మ్. ఆర్‌డి బర్మన్ బ్యాక్‌గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చినట్టున్నారు.
కాదు, పాటలు ఆర్డి బర్మన్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎవరో ఉన్నారు.
కాదు, పాటలే ఆర్‌డి బర్మన్. ఆ! హ్మ్.
కీరవాణి గారు గుండెల్లో దడదడ సాంగ్కి కీరవాణి ఆ పాటకి, ఆ ఒక సాంగ్కి.
హ్మ్. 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 అంటే రాము వర్కింగ్ స్టైల్ ఎలా ఉంటుందంటే విశేష్ గారు ఒకరిని పెట్టుకున్నారనుకోండి, సపోజ్ ఆయన ఆ టైంకి ఇలా కాదు రాము ఇంకో 4 డేస్ అయ్యాక ఇస్తానంటే ఇంకోళ్ళు పెట్టి చేయించేస్తాడు. అందుకని అప్పటి నుంచే ఇప్పుడు వచ్చింది కానీ ఇద్దరు ముగ్గురు పెట్టుకోవడం అప్పుడు రాము అప్పుడే చేసేవాడండి.
అవును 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 అవును.
ఇద్దరు ముగ్గురు పెట్టేసుకోవడం, చేసేయడం.
ఆ ఫిల్మ్కి ముగ్గురు మ్యూజిక్ డైరెక్టర్లు.
లేకపోతే ఇప్పుడు సపోజ్ కొరియోగ్రాఫర్ రానంటే అసిస్టెంట్ పెట్టుకుని తీసేసేవాడు.
యా యా చూశాను అది.
అది ఎప్పటి నుంచో ఉంది. హ్మ్.